ఆచార్యదేవ, ఏమంటివి, ఏమంటివి? జాతి నిపమున సూత్ర సుతులందు నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజ జననమెట్టిది? అది జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీదే కులము. ఇంత ఏలా అశ్వత్థ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రుని భార్య గంగా గర్భమున జనించలేదా? ఈయనదే కులము. నాతో చెప్పుచువేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్య ఊర్వశి పుత్రుడు కాడా? అతడు పంచమజాతి శక్తి అయిన అరుంధతి అందు శక్తిని, ఆ శక్తి చండాలాంగి పరాశరుని, ఆ పరాశరుని పల్లెపెడతైన మత్స్యగంధి అందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుని విదదాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పినిపితామహి అంబాలికతో మా పినితండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణజుడని కీర్తించబడుతున్న ఈ విదురదేవుణ్ణి కనలేదా? సందర్భావసరములను బట్టి క్షేత్రబీజ ప్రాధాన్యములతో సంకలమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదములెందులకు?